గౌతమ్ కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అవుతూ తన బ్యాగ్ తీసుకొని హాల్లోకి వస్తూ, అహల్య అహల్య టిఫిన్ పెడతానన్నావు కదా, రెడీ అయిందా? నేను హాస్పిటల్కి వెళ్ళాలి అని గౌతమ్ అరుస్తూనే వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తన బ్యాగ్ని పక్కన పెడతాడు. ఇక కిచెన్లో సుభద్రాని నవ్వుతూ చూస్తూ ఒక బౌల్తో అహల్య బయటికి వస్తుంది. ఆకలేస్తుంది అహల్య, టిఫిన్ పెట్టు అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు టిఫిన్ కన్నా ముందు ఈ పాయసం తినండి అని అంటూ ఉంటుంది అహల్య. పాయసమా అని షాక్ అవుతాడు గౌతమ్. అవునండి, సగ్గుబియ్యం సేమ్యా పాయసం అనగానే అవునా, ఇది నాకు చాలా ఇష్టం, నువ్వే చేసావా అని అంటూ ఉంటాడు గౌతమ్. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి చేరతారు. ఇక అహల్య చేతిలో నుండి బౌల్ తీసుకొని నవ్వుతూ పాయసాన్ని టేస్ట్ చేస్తాడు గౌతమ్. కానీ అది తన అమ్మ చేసిందని ఒక్క సిప్తో గుర్తుపట్టి వెనక్కి తిరిగి కిచెన్లో ఉన్న వాళ్ళ అమ్మ వైపు చూస్తాడు గౌతమ్. కన్నీళ్లతో గౌతమ్ని చూడలేక వెనక్కి తిరిగిపోతుంది సుభద్ర. దాంతో గౌతమ్ కళ్ళలో కూడా కన్నీళ్లు తిరుగుతాయి. ఇక పాయసం తినలేక అక్కడ టిఫిన్ చెయ్యలేక అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు గౌతమ్. సుభద్ర గౌతమ్లు కలుస్తారా? అహల్య ప్రయత్నాలు ఫలిస్తాయా? సుభద్ర గౌతమ్తో మాట్లాడుతుందా? అహల్య బర్త్డే విషెస్ చెప్పిందా గౌతమ్కి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.